హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి నత్తి నీళ్ళు పకోడీ అండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. హాఫ్ కేజీ నత్తి నీళ్ళు తీసుకున్నాను. హాఫ్ కేజీ ప్రైస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. మీ ఊర్లో ఎంత ఉంటుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఇవి క్లీన్ చేసుకుందాము. మనం ఇప్పుడు ఈ చేపల్ని క్లీన్ చేసుకున్నాము. దీని మీద పొట్టు ఉంటుంది, ఇలా తీసుకోవాలి. స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఇలా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ తోకలు కట్ చేసుకోవాలి. తలకాయలు, ఇది కొంచెం పొట్ట, అలాగే ఇటు సైడ్లో రెక్కలు ఉంటాయి, ఈ రెక్కలు అంటే ఈ లోపల ఉన్నది మనం కడిగేటప్పుడు క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఓకే అండి, చూసారా, ఇలాగ ఇలాగే అన్నిటిని కూడా చేసుకోవాలి. ఓకే అండి, క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. ముందుగా మనం ధనియాల పొడి వేసుకుందాము. అలాగే మిరియాల పొడి కూడా, గరం మసాలా ఇది కూడా కొద్దిగా, కారం స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ రుచికి సరిపడా. ఇప్పుడు మనం నెక్స్ట్ కార్న్ఫ్లోర్ వేసుకుందాము. టూ స్పూన్స్ అంతా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రైస్ ఫ్లోరు, ఇది కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. లెమన్, హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ మసాలా అంతా ఈ ఫిష్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము.
ఓకే అండి, చూడండి బాగా కలిసింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. మనం మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ వేసుకుందాము డీప్ ఫ్రైకి సరిపడంత. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం చేపలు ఒక్కొక్కటిగా వేసుకుందాము, ఎందుకంటే అంటుకోకుండా ఉంటాయి అందుకని. ఇప్పుడు మనం కరేపాకు వేసుకుందాము. ఈ కరేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీగా అయ్యే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఈ నత్తినీళ్ళు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ చేపల్ని. మంచిగా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. దీనికి కాంబినేషన్గా టమాటో రసం కానీ, పప్పుచారు కానీ, పచ్చి పులుసు కానీ చాలా బాగుంటాయి. రసం పెట్టుకొని ఇది పకోడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఫ్రై అయ్యాయి. మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఓకే అండి, చూసేశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి nethallu pakodi రెడీ అయిపోయింది. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you.